ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ గా గజ్జల లక్ష్మీ నేడు పదవీ బాధ్యతలను స్వీకరించారు. రాజకీయాలు, పదవులు కేవలం ఆస్తులు అంతస్తులు ఉన్న పెద్దింటి వారికే అనే నానుడికి చరమగీతం పాడుతూ సామాన్య కార్యకర్తను సైతం అత్యున్నత స్థానంలో నిలబెట్టింది మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మన జగనన్న మాత్రమే అని నా ఎన్నిక ద్వారా మరోసారి నిరూపించారు. పార్టీ ఆవిర్భావం నుండి వెన్నంటి నడిచిన నాలాంటి ఎంతోమంది కార్యకర్తలను ఉన్నత స్థానంలో నిలిపారు జగనన్న. మహిళల విషయంలో మాత్రం దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం ఇస్తూ పెద్దపీట వేశారు. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా మీద నమ్మకంతో నాకప్పగించిన మహిళా కమిషన్ మెంబర్ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాను. నేడు మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఇచ్చిన బాధ్యతలను రాష్ట్ర మహిళా సాధికారత కోసం మరియు భద్రత కోసం పాటుపడతానని భగవంతుడి సాక్షిగా తెలియజేసుకుంటున్నాను అని అన్నారు. ఇన్నాళ్లు వెన్నంటి ప్రోత్సహించిన పెద్దలకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నా పట్ల మీ ఆప్యాయత, అభిమానం, అనురాగంతో పాటు ఆశీస్సులు కూడా ఎల్లకాలం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నానని చైర్పర్సన్.